అందరికీ hi, welcome to my YouTube channel AV cooking world. ఈరోజు అయితే నేను టీ టైంలోకి అలాగే పిల్లల స్నాక్ బాక్స్లోకి అవసరమయ్యేలా ఇలా ఖారీలను అయితే చేశాను. పొరలు పొరలుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి, ఎవరైనా ఇష్టపడతారు. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి వీడియోని అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ఖారీలను చేసుకోవడానికి ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే మైదా పిండిని వేసుకున్నాను ఒక కప్పు. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకున్నాను, దాంతోపాటు కొంచెం ఓమన్ కూడా ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దీంతోపాటు కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి, ఇవంతా పిండికి పట్టేలాగా, ఎక్కువ అవసరం లేదు. సో ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గట్టిగా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా సాఫ్ట్గా ఉండొద్దు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండొద్దు. సో చూసారు కదా, ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఈ పిండిని కలుపుకొని సైడ్కి పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. సో నేను ఇలా ఒక సైజు పిండిని తీసుకొని అయితే ఇలా ముద్దల్లా చేసి సైడ్కు పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకొని వేరొక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఒక స్లరీని అయితే ఇలా తయారు చేసేసుకోవాలి మనం. సో ఇలా అయితే తయారు చేసేసుకొని దీన్ని కూడా నేనైతే సైడ్కు పెట్టేసుకుంటున్నాను. వాటర్ వేసుకోకండి, సో ఆయిల్ వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ మనం చపాతీలా అయితే తాల్చుకోవాలి. పల్చగానే తాల్చుకోవాలి, మందంగా ఉండొద్దు. మనం ఎంత పల్చగా తాల్చుకుంటే అంత పొర పొరలుగా వస్తుంది ఈ స్నాక్ అయితే. సో అలాగే కరకరలాడుతూ నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతాయి. అన్ని చపాతీలు ఇలాగే తయారు చేసేసుకొని ఒక చపాతీ మీద అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్లరీని ఇలా అయితే రాసేసుకోవాలి, మొత్తం అప్లై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిపైన పొడిపిండిని చల్లేసుకోవాలి. ఇలా మందంగానే చల్లేసుకొని ఒక చపాతీని దానిపైన పెట్టేస్తున్నాను. ఇలాగే ఒక 5 చపాతీల వరకు పెట్టేసుకోవాలి. సో అప్పుడే మనకు ఎక్కువ పొరలు వస్తాయి. ప్రతి చపాతీకి మధ్యలో ఇలా పిండి చల్లుకోవాలి, అలా స్లరీని అయితే అప్లై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా మలుచుకుంటూ దానిపైన కూడా పొడి పిండిని చల్లుకోవాలి. అప్పుడే మనకు పొరలు అనేవి బాగా వస్తాయి. ఇలా చూపిస్తున్న విధంగా అయితే మలిచేసుకోవాలి. సో ఇలా మలిచేసుకొని ప్రెస్ చేసేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసేసుకొని మళ్ళీ పొడి పిండిని చల్లుకుంటూ పెద్ద చపాతీలా అయితే తాల్చేసుకోవాలి మనం.
సో ఈ టైంలో అయితే కొంచెం మందంగానే ఉండాలి. మనం ఫస్ట్ చేసిన చపాతీ అయితే పల్చగా ఉండాలి. ఈ చపాతీని కొంచెం మందంగానే చేసేయండి. చేసేసుకొని చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. కొంచెం వెడల్పుగానే ఉంటే బాగుంటుంది. సో వెడల్పుగానే కట్ చేసేసుకోవాలి. ఇలా పొడుగ్గా ఒకసారి కట్ చేసుకోవాలి, ఇలా అడ్డంగా ఒకసారి కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి పొడవు అనేది అయితే. సో చూపిస్తున్న విధంగా నేనైతే ఇలా అయితే కట్ చేసేసుకున్నాను అన్నీ. సో ఇలాగే కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. సో చూపిస్తాను చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. అప్పుడే మనకు పొరలు పొరలుగా బాగా వచ్చేస్తుంది ఈ ఖారీలు అనేవి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టి మీడియంగా హీట్ చేసేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిపోతే మనకి ఇవనేవి ఖారీలు అనేవి పొరలుగా విచ్చుకోవు. సో చూసారు కదా, వేసినప్పుడు ఆయిల్ అనేది మనకి ఇలాగే ఉండాలి, ఒకేసారి పొంగి పైకి రాకూడదు పూరీలాగా. సో ఇలాగే ఉంటే బాగా పొంగుతాయి ఇవైతే, పొరలు కూడా బాగా విచ్చుకుంటాయి. సో ఎన్నైతే పడతాయో అన్నిటినీ ఇలాగే వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. సో చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసేయగలరు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకొని మీరు వీటిని 15 డేస్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, వాటంతట అవే లేస్తున్నాయి. వేసిన వెంటనే స్పూన్ పెట్టకుండా ఇలా అన్నీ వాటంతట అవే పైకి తేలిన తర్వాత ఇలా పెట్టేసి స్పూన్ని మనం రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, పొరలు కూడా బాగా విచ్చుకున్నాయి. సో చెప్పిన విధంగా చేసేసుకోండి, పర్ఫెక్ట్గా మీకు ఇంట్లోనే రెడీ అయిపోతాయి. బయట అసలు కొనాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంది. సో చూసారు కదా, ఇంక ఈ కలర్ అయితే చాలు. ఇంక వీటిని అయితే ఆయిల్లోంచి తీసేస్తున్నాను. ఎన్నైతే చేశానో అన్నిటినీ ఇలాగే కాల్చేసి తీసేసుకున్నాను. సో చూసారు కదా, సింపుల్ రెసిపీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకుంటే చాలా రోజుల వరకు వస్తాయి. రోజు ఏదన్నా ఒకటి చేయాలన్న టెన్షన్ కూడా ఉండదు ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.